మీరు మీ channel tech news and trading పనులకు ఈ టూల్స్ని ఎలా వాడుకోవచ్చో వివరంగా ఇక్కడ అందిస్తున్నాను. గూగుల్ మరియు యూట్యూబ్ ఈ మధ్యకాలంలో క్రియేటర్ల కోసం తెచ్చిన లేదా పరీక్షిస్తున్న ఆ AI వీడియో ఎడిటింగ్ మరియు ఇతర ఫీచర్లు ఇవే. 1. YouTube Inspiration tab, AI idea generator. ఇది మీ ఛానల్ గ్రోత్ కోసం అత్యంత ముఖ్యమైన టూల్. ఇది కేవలం వీడియో ఎడిటింగ్ కోసమే కాదు, కాంటెంట్ ప్లానింగ్ కోసం కూడా ఉపయోగపడుతుంది. ఏం చేస్తుంది? ఇది మీ ఛానల్ ఆడియన్స్ డేటాను విశ్లేషించి మీకు సరిపోయే వీడియో ఐడియాలు, టైటిల్స్, థంబ్నెయిల్స్ మరియు వీడియో అవుట్లైన్స్ లేదా స్క్రిప్ట్స్ను కూడా జనరేట్ చేస్తుంది. మీ ఛానల్ టెక్ ట్రేడింగ్కు ఎలా ఉపయోగపడుతుంది? ట్రేడింగ్లో ఈ రోజు టాప్ ట్రెండ్స్ ఏమిటి అని వెతికితే అది మీకు టాపిక్స్ని సజెస్ట్ చేస్తుంది. ఉదాహరణకు, AI stocks in 2026 అని టైప్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి స్క్రిప్ట్ పాయింట్లు మరియు బెస్ట్ టైటిల్స్ ఇస్తుంది. 2. Google Veo and Dream Screen, shorts కోసం. మీరు టెక్ న్యూస్ చెప్పేటప్పుడు వెనుక బ్యాక్గ్రౌండ్ కోసం ఫోటోలు వెతుక్కోవడం కష్టంగా ఉండొచ్చు. దానికి ఇది పరిష్కారం. ఏం చేస్తుంది? మీరు టైప్ చేసిన టెక్స్ట్ ఆధారంగా టెక్స్ట్ టు వీడియో, ఇది ఆటోమేటిక్గా AI వీడియోలు లేదా బ్యాక్గ్రౌండ్లను సృష్టిస్తుంది. ఇది గూగుల్ యొక్క వియో అనే అధునాతన మోడల్ ద్వారా పనిచేస్తుంది. మీకు ఎలా ఉపయోగపడుతుంది? మీరు "stock market crash graph background" అని టైప్ చేస్తే చాలు, వెనుక గ్రాఫ్స్ పడుతున్నట్లు వీడియో వస్తుంది. మీరు స్క్రీన్ ముందు నిల్చొని న్యూస్ చెప్పొచ్చు. 3. YouTube Create app, automatic editing. ఇది మొబైల్ క్రియేటర్ల కోసం గూగుల్ తెచ్చిన ప్రత్యేక యాప్. ఫీచర్స్: ఆడియో క్లీనప్. మీ చుట్టూ ఉన్న నాయిస్ను, ట్రాఫిక్, ఫ్యాన్ సౌండ్ను AI ద్వారా ఒక్క క్లిక్తో తీసేస్తుంది. ఆటో క్యాప్షన్స్. మీరు తెలుగులో మాట్లాడుతుంటే ఆటోమేటిక్గా ఇంగ్లీష్ లేదా తెలుగు క్యాప్షన్స్ లేదా టెక్స్ట్ వీడియోపై వచ్చేలా చేస్తుంది. బీట్ సింక్. మీరు వాడే మ్యూజిక్కు తగ్గట్టుగా వీడియో కట్స్ అదే చేసుకుంటుంది. 4. అలౌడ్ ఆటో డబ్బింగ్. ఏం చేస్తుంది? మీరు తెలుగులో వీడియో చేస్తే ఈ టూల్ మీ గొంతును వేరే భాషల్లోకి మార్చి డబ్బింగ్ చేస్తుంది. మీకు లాభం? మీ ట్రేడింగ్ వీడియోలను కేవలం తెలుగువారికే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఆడియన్స్కి చూపించవచ్చు.